హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు అయితే మనకి పంపించారండి వీడియోని. ఫ్రెండ్స్, నానిగారు అంటే సీతువాల నానిగా ఆయన కొద్దిగా ఫేమస్ అండి. అంటే KRISHNA జిల్లా వాళ్ళకి కానివ్వండి, అలాగే అలాగే GUDIWADA సంబంధించిన వాళ్ళకి కానివ్వండి, ఈ కోళ్ళకు సంబంధించిన వారికి చాలామంది తెలుసు. సీతువాల NANI అంటారు. అంటే ఆయన వద్ద ఎక్కువ సీతువ పుంజులు కానివ్వండి, పెట్టలు కానివ్వండి, మంచి బ్రీడర్స్ ఉన్నాయండి. వాటి యొక్క పిల్లలు కూడా ఎప్పుడూ ఉంటాయి వీరి వద్ద. ఇప్పుడు కూడా మీకు టాప్ quality రిచ్ వాటం పిల్లలు, అంటే ఈ సీతువ పుంజులకి పెట్టలకు పడినటువంటి పిల్లలు, అలాగే పటా పుంజులు, కన్నెపెట్టలు ఇవన్నీ కూడా అమ్మకానికి పెట్టారండి, సేల్స్ పెట్టారు. ఇంతకుముందు కూడా వీరు వీరి వీడియోలు చేసామంటే పిల్లల వీడియోలు చేసాము. పోయిన ట్రిప్లో రెండు ట్రిప్పుల్లో కూడా పాతికి పాతికి పిల్లలు పెట్టారండి. ఎమ్మటే సేల్ అయిపోయినాయి. క్వాలిటీలు అయితే నెంబర్ వన్ అండి. క్వాలిటీల గురించి అడగాల్సిన పనే లేదు. ఒకవేళ మీరు చూస్తారంటే కూడా డైరెక్ట్గా వెళ్ళి వారి ఫామ్కి, అంటే GUDIWADAలో ఉన్నటువంటి వాళ్ళ ఫామ్కి వెళ్ళి చూసుకొని మీరు తీసుకోవచ్చు. అలాగే నమ్మకంగానే వీరు ఏం చెప్తారో అవి పంపిస్తారండి. అటువంటి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు పిల్లల్ని లైవ్లో చూపిస్తారు, ప్యాక్ చేసేటప్పుడు చూపిస్తారు. మీరు ఏవైతే చూసారో అవే మీకు వస్తాయి. ట్రాన్స్పోర్ట్ కూడా చాలా జాగ్రత్త చేస్తారండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు వీరి వద్ద. ఇంతకుముందు చేస్తున్నాం కాబట్టి మాకు కూడా కొన్ని, అంటే ఈయన మీద ఆల్రెడీ రెండు మూడు వీడియోలు చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రాబ్లమ్స్ లేవండి. దయచేసి మీరు ఎటువంటి అపోహ పెట్టుకోకుండా నమ్మకంగా తీసుకోండి. అయితే రేటు అవన్నీ కూడా మీరే డైరెక్ట్గా మాట్లాడుకోండి. ఇప్పుడైతే మాత్రం ఈ వీడియోలో మీకు పిల్లలు, అలాగే పెట్టలు, పుంజులు అమ్మకానికి పెట్టారండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి రెండు నెలల, మూడు నెలల వయసు గల పిల్లలు, అలాగే ఐదు నెలల వయసు గల పట్టాలు, అలాగే ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వయసు గల పట్టా పుంజులు, కన్నెపెట్టలు ఇవన్నీ కూడా మీరు వీడియోలో ప్రతిదీ చూపించానండి. అలాగే మీరు కూడా నానిగారికి ఫోన్ చేస్తే కనుక ఆయన నెంబర్ నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు ఆయన నెంబర్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానివ్వండి, అలాగే ధరల గురించి కానివ్వండి, ధరలు కూడా వారికి చెప్తామని చెప్పారండి. ఎందుకంటే మీకు పిల్లలు కావాలన్నా కానీ, ఒకవేళ పెట్టలు కావాలన్నా కానీ, పుంజులు కావాలన్నా కానీ, మీకు ఏమైనా కావాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి ఆయన పంపిస్తే కనుక, లేదు ఆయన వీడియో కాల్ చేసి చూపించమన్నా కూడా చూపిస్తారు. కాబట్టి మీరు దయచేసి మీకు కావాల్సిన వాళ్ళు మాత్రమే, అంటే వారు కూడా పనులు ఉంటాయి కాబట్టి డిస్టర్బెన్స్ చేయకుండా మీకు నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, కన్ఫామ్గా తీసుకునే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయమని చెప్తున్నారండి. దయచేసి మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు రే ధర అయితే మాత్రం రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి. ధరతో పాటు క్వాలిటీ కూడా నెంబర్ వన్. కాబట్టి మీరు దయచేసి కావాల్సిన వాళ్ళు, మీరు ఏమైనా పిల్లలు పెంచుకోవాలన్నా కూడా, లేదైనా బ్రీడింగ్ యూనిట్ పెట్టుకోవాలన్నా కానీ వారందరూ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు నానిగారికి ఫోన్ చేసి, సీతువాల నానిగారు అంటే చాలామంది తెలుసండి, ఇంతకుముందు కూడా పిల్లలు కొన్న వాళ్ళందరూ చెప్పారు మంచి క్వాలిటీ పిల్లలు అని చెప్పేసి. కాబట్టి దయచేసి మీరు డైరెక్ట్గా లైవ్లో కాల్ చేసుకుని కానివ్వండి, లేదు దగ్గర వాళ్ళు అయితే కనుక GUDIWADA, KRISHNA జిల్లా వాళ్ళు ఇలా ఎవరన్నా దగ్గరగా వెళ్ళగలిగితే కనుక ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది ఏం లేదండి, ప్రతి చోటికి పంపిస్తారు, మెయిన్ సిటీస్ పంపిస్తారు. ఒకవేళ దూరం దూరంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి చూసి తీసుకుంటే, వారే బల్క్గా కూడా తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అంటే ఎక్కువ ధర తక్కువలో ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లైవ్లో చూసి తీసుకుంటేనే బాగుంటుంది అనేది వారి ఉద్దేశం కూడా. ఫ్రెండ్స్, మీరైతే మాత్రం నమ్మకంగా వారి వద్ద ఉన్నటువంటి ఈ పిల్లల్ని కానివ్వండి, పుంజులు కానివ్వండి, అలాగే సంక్రాంతి పండుగ పనికొచ్చేటువంటి పట్టా పుంజులు కానివ్వండి, మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని, అలాగే ఒకవేళ మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.